భారత్ తెలుగు న్యూస్ కి స్వాగతం ఒరిస్సా నుండి ఆదిలాబాద్ టు ఆదిలాబాద్ టు పూణే తరలించేందుకు ఐదుగురు వ్యక్తులు బ్రిజాకార్ లో తరలిస్తుండగా వారేజర్ వద్ద పట్టుకున్నారు ఎక్చేజ్ అధికారులు ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల పొడి గంజాయి ఐదు మొబైల్ ఫోన్స్ కారు స్వాధీనం చేసుకున్నారు పరార్లో ఉన్న ఒరిస్సా నుండి గంజాయి సరఫరా చేసే సునీల్ జన్నే పూణేలో స్వీకరించే అభిషేక్ వ్యక్తి ఉన్నారు ఈ సందర్భంగా నారపల్లిలోని గట్కేసర్ ఎక్సైజ్ కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ దశరథ మాట్లాడుతూ ఒరిస్సాలోని సునీల్ జన్నే నుండి ఇరవై తొమ్మిది బండిల్ పొడి గంజాయి కేజీకి పంతొమ్మిది వందల రూపాయల చొప్పున కొనుగోలు చేశారు వీటిని కిలోకి ఐదు వేల చొప్పున అమ్మకాలు చేపడతారు ఒరిస్సా నుండి బ్రిజాకార్ లో ఐదుగురు వ్యక్తులు బయలుదేరి గట్కేసర్ మీద ఆదిలాబాద్ పూణేకు తరలించే ప్లాన్ వేసుకున్నారు గోవింద్ తప్స్ అనే ముప్పై ఆరేళ్ల వ్యక్తి గజానంద్ అనే ఇరవై ఒకళ్ళ వ్యక్తి పవన్ అనే ఇరవై ఐదు వ్యక్తి ఆకాశ్ అనే ముప్పై రెండేళ్ల వ్యక్తి రాహుల్ అనే ముప్పై ఒకళ్ళ వ్యక్తి ఈ నలుగురు వ్యక్తులు కలిసి బీదర్ నుండి కర్ణాటకకు చెందిన వ్యక్తులు అంబేద్కర్ నగర్ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన మరో వ్యక్తి రాహుల్ ముప్పై ఏళ్ల వ్యక్తి ఈ ఐదుగురు ఒరిస్సా నుండి కార్ లో బయలుదేరి గట్కేసర్ ఓఆర్ఆర్ వద్ద ఎక్సైజ్ పోలీసులకు చిక్కారు ఆదిలాబాద్ లోకి చెందిన రాహుల్ పూణేలో ఉంటే అభిషేక్ తరలించేందుకు కారులో ప్లాన్ చేశారు ఇక రాహుల్ పై గతంలో కేసులు కలవు ఈ ఐదుగురు వ్యక్తుల్ని రిమాండ్ కు తరలిస్తున్నట్లు తెలిపారు సునీల్ జన్నే అభిషేక్ ని అదుపులోకి తీసుకుని సంపూర్ణ విచారణ జరుపుతారు ఈ మీడియా సమావేశంలో మల్కాజ్ గిరి ఎక్సైజ్ అధికారి నవీన్ కుమార్ గట్కేసర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ జూపల్లి రవి ఇతర సిబ్బంది పాల్గొన్నారు రవి అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ స్టాఫ్ అట్ ద సేమ్ టైమ్ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా గుడ్ మార్నింగ్ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు సుమారు ఏడు గంటలకి మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు శ్రీ నవీన్ ఎక్సైజ్ ఊపాయంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు ముకుందరెడ్డి అసిటెంట్ ఎక్సైజ్ ఊపాయింట్ అండ్ హిజ్ టీమ్ స్టేషన్ హౌస్ ఆఫీస్ గట్కేసర్ ఎక్సైజ్ प्रोसीडर्यर फारेस्ट ओआर एग्जिट नंबर नईन गटेशोल प्लाजा गटेश दश्वसनीय समाचार वे अूटवाच अच्छी कर् वेहकल नंबर కేఏ థర్టీ నైన్ ఎం టూ వన్ సిక్స్ టూ గల బ్రిజా ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి గోవింద్ తప్సలే సన్ ఆఫ్ జనార్దన్ ఏజ్ థర్టీ సిక్స్ హౌస్ నెంబర్ ఒకటి డాష్ పది शमशेरपुर वाड़ी बल्कि जयगन्द बीदर डिस्ट्रिक कर्नाटक अदे विधा रो पर्सन गजानंद देवड़ा देवड़ेजी वन इयर्स सेम रेजिडेंट्स। थर्ड अक्यूज ए पवन सन्फ राजमार एज ट्वेंटी फाइव इयर्स अड्रस आकाश ए फोर आकाश सन्फ रवींद्र एज थर्टी टू ఏ ఫైవ్ ఇతను ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు బీదర్ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు ఏ ఫైవ్ మాత్రం తోరతి రాహుల్ సన్నాఫ్ అశోక్ ఏజ్ థర్టీ వన్ హౌస్ నెంబర్ టూ డాష్ టూ డాష్ త్రీ సిక్స్ ఫైవ్ అంబేద్కర్ నగర్ ఆదిలాబాద్ వీళ్ళంతా కార్లో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు ఇరవై తొమ్మిది బండిల్స్ ప్రతిదీ రెండు కిలోలు ఒక బండిల్లో రెండు కిలోలతో కూడినటువంటి ఎండు గంజాయిగా కనుగొనడం జరిగింది అది మొత్తం ఎండు గంజాయి యాభై ఎనిమిది కిలోల మూడు ఎనభై ఎనిమిది గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్ మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర పంతొమ్మిది వందల రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుకొచ్చారు కొనుకొచ్చి కారులో వయా భద్రాచలం సూర్యాపేట పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా గట్కేసర్ టోల్ గట్ టోల్ దగ్గర మనకు వీళ్ళు అవుట్ చేయడం జరిగింది అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఓ ఈ ఫిఫ్త్ పర్సన్ ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కు ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పోణెలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఈ ఇవ్వడానికి ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని అంటే వీటిలో ఒక కేజీ ఫైవ్ థౌజండ్ వరకు అతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు మనకు నెంబర్ వన్ ఏ వన్ ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో సుమన్ జాన్ని గజపతి జిల్లా ఒరిస్సా స్టేట్ అతను మరి ఎండ్ రిసీవర్ వాళ్ళు అవుతున్నారు అభిషేక్ పూణేలో ఉంటున్నటువంటి వాళ్ళు ఈ ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతను కూడా ఈ పైన ఉన్న ఏ వన్ టు ఏ ఫోర్ వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి పంతొమ్మిది వందల కిలో కొని ఐదు వేల రూపాయల వరకు ఆ అభిషేకా అతనికి మళ్ళీ ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు సో ఇది చట్ట ప్రకారము నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ ప్రకారం నేరం కావున అట్టి వెహికల్ను వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి ఎనభై ఎనిమిది యాభై ఐదు కిలోలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు మొబైల్ ఫోన్స్ కారు బ్రిజా కారు విటారా బ్రిజా కారు గాంజా మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది దీని యొక్క వర్త్ మొత్తం ఇరవై తొమ్మిది లక్షల ఐదు వేల రూపాయలు ఉంటుంది